ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ కృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ద్వితీయోధ్యాయః సాంఖ్యయోగః. శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత ద్వితీయోధ్యాయము సాంఖ్యయోగము శ్లోకము 39. ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. శ్రీ గురుభ్యో నమః. 39వ శ్లోక భావాన్ని పరిశీలించినట్లయితే, ఏషా తే విహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే, ఓ పార్థ, ఇంతవరకు నేను ఆత్మజ్ఞానము, సాంఖ్యయోగమైన ఆత్మజ్ఞానాన్ని నీకు చెప్పాను. ఇప్పుడు నీకు కర్మయోగాన్ని చెప్తూ ఉన్నాను. ఈ కర్మయోగాన్ని నీవు నేర్చుకున్నట్లయితే కర్మ బంధముల నుండి విముక్తుడవు కాగలవు అని భగవంతుల వారు చెప్తూ ఉన్నారు. ఇక్కడ ఏషా బుద్ధి హితా సాంఖ్య, ఏ సాంఖ్యము అంటే తెలుసుకోవాలి. ఇక్కడ అభిహిత అని వస్తుంది, ఏథా బుద్ధి అభిహిత అని వస్తూ ఉంటుంది అనమాట. ఏషా తే బిహిత అని ఉంది కదా, ఏషా తే అభిహిత అని వస్తూ ఉంటుంది. మనకు అక్కడ కలిపి ఉంటుంది, విడదీసే చూసుకోవాలి. అభిహిత అంటే చెప్పబడింది అనమాట. తే అంటే నీకు, సాంఖ్యే సాంఖ్యము చెప్పబడింది అనేసి భగవంతుల వారు చెప్పుకుంటూ వచ్చారు. మనం గమనించినట్లయితే ఈ అధ్యాయంలో 11వ శ్లోకం నుంచి భగవంతుల వారు ఆత్మజ్ఞాన తత్వాన్ని బోధిస్తూ వచ్చారు. అశోచ్యానన్వశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ్చ భాషసే గతాసు నగతాసూంశ్చ నాను శోచంతి పండితాః. మనము చెప్పుకొని ఉన్నాము ఈ అర్థభావాన్ని కూడా. అయితే సాంఖ్యము అంటే మరలా ఒక్కసారి చూసినట్లయితే, సాంఖ్యము అంటే శోకము, మోహము, ఈ రెండిటికి కారణమే దుఃఖము అని మనం చెప్పుకున్నాం. అంటే రాగము, మోహము, రాగమోహాల ద్వారా శోకం వస్తుంది. ఇవే సంసారానికి అంటే అనేక పునర్జన్మలకు కారణము అని మనం పలుమార్లు చెప్పుకొని ఉన్నాము. అంటే దీనినే సంసారం అని చెప్పుకున్నాం. సంసారం అంటే రాగమోహ శోకాలతో ఏదైతే అనేక జన్మ పరంపరలు వస్తుంటాయి ఇదే సంసారము.
ఈ సంసార నివృత్తికి ఏదైనా మార్గం ఉందా అంటే అదే జ్ఞానము. జ్ఞానము ఏ జ్ఞానము? ఆత్మజ్ఞానము. ఆత్మజ్ఞానమే సాంఖ్యము. అంటే సాంఖ్యము అంటే ఏంటంటే ఆత్మజ్ఞాన విజ్ఞానాన్నే, అంటే ఆత్మతత్వం యొక్క విజ్ఞానాన్నే సాంఖ్యము అంటారు. శుద్ధాత్మతత్వ విజ్ఞానం సాంఖ్యం ఇత్యభిధీయతే అని శంకరులు వారు చెప్తారు. అంటే ఏ జ్ఞానము చేత ఆత్మతత్వము చక్కగా తెలపబడుతూ ఉంటుందో దాన్నే సాంఖ్యము అంటారు. సమస్త ఉపనిషత్తులలో సర్వ వేదాంతై అంటారు. సర్వ వేదాంతై అంటే వేదముల యొక్క అంతములలో ఉండే ఉపనిషత్తులలో మొత్తము కూడా ఆత్మజ్ఞానమే చెప్పబడింది. అందుకే ఈ ఆత్మజ్ఞానమే సాంఖ్యము అంటారు. మనం సాంఖ్యము అంటే సంఖ్య ద్వారా మనము 24 తత్వాల గురించి తెలుసుకున్నాము. ఈ 24 తత్వాలు నేను కాదు అనేసి సంఖ్య ద్వారా తెలుసుకుని 25వ ఆత్మతత్వం ఏదైతే ఉంటుందో ఆ తత్వాన్ని తెలుపుతూ ఉంటుంది. కాబట్టి దీన్ని సాంఖ్యము అనేసి చెప్తూ ఉంటారనమాట. అంటే భగవంతుల వారు అశౌచ్య నన్వశౌచత్వం దగ్గర నుంచి చెప్పుకుంటూ వచ్చి తర్వాత ఆత్మజ్ఞానాన్ని చెప్పి, తర్వాత సమత్వ యోగం అనే దాన్ని చెప్పి, ఇప్పుడు ఆ యొక్క కర్మయోగాన్ని గురించి చెప్పడము మొదలు పెడుతూ ఉన్నారనమాట. అయితే ఈ యొక్క సాంఖ్యయోగాన్ని చెప్పడం ఎందుకు, ఆత్మతత్వాన్ని ఎందుకు చెప్పాలి? ఆత్మతత్వాన్ని ఎందుకు చెప్పాలి అంటే అర్జునుల వారు దేహ భావనతో ఉండి నా బంధువులను నేను చంపుతూ ఉన్నాను కదా, నా బంధువులను నేను చంపుతూ ఉన్నప్పుడు వీరు మరణిస్తారు కదా, శరీర పతనము జరుగుతూ ఉంది కదా అనేసి అర్జునులు వారు దుఃఖపడుతూ ఉన్నారు. అంటే రాగమోహ శోకాలకు గురి అయ్యారు. ఈ రాగమోహ శోకాలకు గురి అయినప్పుడు ఆ యొక్క మోహాన్ని తొలగించే మార్గం ఏంటి? తత్వజ్ఞానము, ఆత్మజ్ఞానము. కాబట్టి సాంఖ్యాన్ని భగవంతుల వారు ఇందుకు చెప్పారనమాట. కాబట్టి సాంఖ్యం చెప్పడం ద్వారా దేహ భావన పోతుంది, ఆత్మభావన అనేది పెరుగుతూ ఉంటుంది. అందుకే ఎవరో మనకు పెద్దలు చెప్పారనమాట, ఎవరైనా మరణించినప్పుడు మనం విపరీతమైన దుఃఖపడిపోతూ ఉంటాము. విపరీతమైన దుఃఖపడిపోతూ ఉన్నప్పుడు ఎవరో పెద్దలు చెప్పారు, బాబు భగవద్గీత విని ఈ సమయంలో అక్కడ చనిపోయింది దేహం మాత్రమే, ఆత్మ అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ జ్ఞానము నీకు భగవద్గీత వింటే తెలుస్తూ ఉంది, నువ్వు దుఃఖాన్ని విడిచిపెట్టి శాంతము పొందుతావని ఎవరో చెప్తే మనం ఆ ఘంటసాల గారి భగవద్గీతని అక్కడ పెట్టడం ప్రారంభించింది. అంటే మరణించిన ఇంట్లో ఘంటసాల గారి భగవద్గీత పెడుతూ ఉన్నాం. అది కాలక్రమంలో ఏమైపోయిందంటే విపరీతార్థాలకు దారితీసింది. అంటే ఎవరైనా చనిపోతే భగవద్గీత, చనిపోతే భగవద్గీత అంటే చనిపోయినప్పుడు మాత్రమే వినే గీత అనేసి అక్కడ ఒక భావన ఏర్పడిపోయింది. ఇంకా కొంతమంది ఏం చేస్తున్నారంటే భగవద్గీత ఉంటే ఆ ఇంట్లో ఎవరో ఒకరు చచ్చారని అనుకుంటూ ఉంటారు. ఎంత మనము మూడులుగా ఉంటున్నామో కదా. భగవద్గీత ఎందుకు వినమన్నారంటే ఆత్మతత్వాన్ని తెలుసుకో, నీ దుఃఖం పోతుందనేసి అక్కడ వినమన్నారు. ఈ భగవద్గీత చనిపోయిన వాళ్ళ కోసం కాదు, చనిపోయినాక ఆత్మశాంతులు మనశ్శాంతులు ఏమీ ఉండవు. బ్రతికి ఉన్నవారు దుఃఖంలో ఉంటారు కాబట్టి కనీసము ఆత్మతత్వాన్ని తెలుసుకుంటారు అనేసి అది వినమన్నారు. చనిపోయిన తర్వాత ఆత్మతత్వం ఏం తెలుసుకునేది ఏం లేదు, ఏదన్నా ఉంటే బ్రతికి ఉన్నప్పుడే సాధించాలి.
కాబట్టి ఇందుకు వినమన్నారు. కొంతమంది ఇంకా భగవద్గీత వింటే అయ్యో పాపము, ఇంట్లో ఎవరైనా చనిపోతారేమో, అయ్యో వినకూడనిది వింటావేమో అనేసి కూడా విపరీతమైన భావనలకు లోనవుతూ ఉన్నారు. కృష్ణ భగవానుల వారి దగ్గరికి స్వామి నాకు ఈ కోరిక తీర్చు, ఆ కోరిక తీర్చు అని అడిగేటప్పుడు మనం ఏం సంకోచించడం లేదు. కానీ భగవంతుల వారి వాణి భగవద్గీత పెట్టుకుని ఎవరైనా వింటూ ఉంటే దేవుడా ఇది సావుమేళం అనేసి విపరీతార్థాలను తీసుకుంటూ ఉన్నారు. కాబట్టి సాంఖ్యయోగం ఎందుకు చెప్పబడింది అంటే, మనం దేహ భావనతో ఉండి రాగ మోహ శోకాలతో నిండిపోయి ఉన్నప్పుడు దేహ భావనలో నుంచి ఆత్మభావనలోకి తీసుకెళ్లి మన యొక్క శాశ్వత తత్వాన్ని తెలిపేది సాంఖ్యయోగం. కాబట్టి భగవంతుల వారు ప్రారంభంలో సాంఖ్యయోగాన్ని అక్కడ చెప్పడం జరిగింది. ఇది మనము గుర్తుపెట్టుకోవాలి. ఈ విధంగా సాంఖ్యయోగం గురించి భగవంతుల వారు ఇంతకు ముందు వరకు అర్జున నేను సాంఖ్యయోగం చెప్పానయ్యా, ఇప్పుడు కర్మయోగాన్ని చెప్తూ ఉన్నాను అనేసి మొదలు పెట్టారు ఈ శ్లోకంలో. సాంఖ్యయోగం అంటే మరలా చూసుకుంటే ఆత్మజ్ఞానము, అంటే అనాత్మ ఆత్మ, ఏది అనాత్మ ఏది ఆత్మ, ఆత్మ అనాత్మ వివేకము లేదా నిత్య అనిత్య వివేకం అని కూడా చెప్పుకోవచ్చు కదా. మనము సాధనా చతుష్టయ సంపత్తి చెప్పుకున్నప్పుడు ప్రారంభంలో నిత్య అనిత్య వస్తు వివేకం అని చెప్పుకున్నాం కదా. అదే నిత్యము ఏది ఆత్మ, అనిత్యము ఏది అనాత్మ, ఆత్మ అనాత్మ తత్వములు ఏదైతే ఉంటుందో అది సాంఖ్యాన్ని నేను ఇంతవరకు నీకు చెప్పాను అర్జునా అని భగవంతుల వారు చెప్తూ ఇప్పుడు ఏమంటున్నారంటే యోగే ఇమాం శృణు అని చెప్తున్నారు. అంటే బుద్ధిర్యోగే తిమాం శృణు ఉంది కదా, అక్కడ నేను యోగము చెప్తున్నాను అని చెప్తున్నారు. ఇక్కడ యోగము అంటే మనం గుర్తుపెట్టుకోవాలి, కర్మయోగాన్ని చెప్తూ ఉన్నాను అనేసి మనం గుర్తుపెట్టుకోవాలి. సందర్భానుసారము ఒకే పదము సందర్భాన్ని బట్టి అర్థం మారిపోతూ ఉంటుంది. అంటే ఇప్పుడు యోగే ఇమాం శృణు, నేను ఇమాం అంటే చెప్తున్నాను, ఏ యోగం గురించి చెప్తున్నాను? కర్మయోగం గురించి ఇంకా చెప్పబోతూ ఉన్నాను, ఇది విను అనేసి చెప్తూ ఉన్నారు. అయితే ఇప్పుడు ఒక సమస్య, ఏమిటా సమస్య అంటే, సాంఖ్యము అంటే ఆత్మజ్ఞానం అని తెలుసుకున్నాము, అంటే దీన్ని జ్ఞానయోగం అంటారు. ఈ జ్ఞానయోగం ఒకటే మోక్షానికి మార్గం అనేసి మనం అనేక శ్లోకాల్లో తెలుసుకున్నాము. జ్ఞానయోగము మోక్షానికి దారి చూపించేటప్పుడు అసలు కర్మయోగం ఎందుకు నేర్చుకోవాలి, ఇది మనం ఆలోచించాలి. అందుకే ప్రతి శ్లోకాన్ని కూడా ఇలా విడమరిచి తెలుసుకున్నప్పుడే మనకు నిజమైన భగవద్గీత జ్ఞానం తెలుస్తుంది. కర్మయోగాన్ని భగవంతుల వారు ఎందుకు చెప్తున్నారు? సాంఖ్యయోగం ద్వారానే మోక్షం వచ్చేటప్పుడు కర్మయోగం ఎందుకు చెప్తున్నారు? సరే, కర్మయోగం గురించి భగవంతుల వారు చెప్తున్నారు కదా, కర్మయోగం ద్వారా మోక్షం వస్తుందా అని ఆలోచిస్తే కర్మయోగము ద్వారా మోక్షము రాదు. మోక్షానికి వెళ్ళాలి అంటే జ్ఞానయోగము ద్వారా మాత్రమే వెళ్ళాలి. మనం గతంలో 12వ అధ్యాయంలో రకరకాల స్థాయిలు చెప్పుకున్నాము. ఏ స్థాయికి వెళితే మోక్షం వస్తుందో కూడా చెప్పుకున్నాం. అంటే జ్ఞానయోగము ఒక్కటే మోక్షానికి మార్గము. అయితే కర్మయోగం ఎందుకు నేర్చుకోవాలి అంటే, ఇప్పుడు మనం ఏదైనా ఉద్యోగానికో లేదా ఎంట్రన్స్ టెస్ట్కో ఏదైనా ఉద్యోగానికి వెళ్ళేటప్పుడు ఒక ఎంట్రన్స్ టెస్ట్ పెడతారనమాట. ఆ ఎంట్రన్స్ టెస్ట్ పాస్ అయితేనే మనం పై స్థాయిల్లోకి వెళ్తాం. అది ఉద్యోగమైనా కానివ్వండి, పై చదువులైనా కానివ్వండి. అలాగే జ్ఞానయోగానికి మనం డైరెక్ట్గా వెళ్ళలేము. అందులోనా ఇది కలియుగము, అందరూ జ్ఞానయోగాన్ని పట్టుకోలేరు. కాబట్టి భగవంతుల వారు కర్మయోగాన్ని చెప్తూ ఉన్నారు. ఈ కర్మయోగము ఎందుకు చెప్తున్నారు అంటే, మన లోపల అనేక రాగద్వేషాలు ఉన్నాయి. రాగద్వేషముల ద్వారా అనేక శోకాలు కలుగుతూ ఉన్నాయి. మరలా 6 మంది శత్రువులు ఉన్నారు. ఈ 6 మంది శత్రువులు కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలు ఇవన్నీ ఉన్నాయి. కలుపు మొక్కలు లాంటివి ఇవన్నీ ఉన్నాయి. ఈ కలుపుని తీసేస్తే గానీ జ్ఞానం రాదు. ఈ కలుపు తీసేయాలంటే మార్గము కర్మయోగము. మనము నిత్యము చేసే కర్మని యోగముగా మార్చుకోవాలి. ఈ యోగముగా మార్చుకున్నప్పుడు ఏమవుతుందంటే ఈ కలుపు మొత్తము తీసివేయబడుతూ ఉంటుంది. ఒక్కసారి కలుపు తీసివేస్తే మన లోపల చిత్తం ఎలా ఉంటుందంటే నిర్మలంగా ఉంటుంది. నిర్మలంగా ఉన్న చిత్తములో అప్పుడు జ్ఞానయోగం అనేది తెలుసుకోవడానికి మనము అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఒక బట్ట ఉందనుకోండి, క్లాత్కి రంగు వేయాలంటే బాగా మురికి పట్టి ఉంటే ఆ రంగు పట్టదనమాట. దాన్ని శుభ్రంగా క్లీన్ చేస్తే అప్పుడు ఏమవుతుందంటే తర్వాత రంగు వేస్తే ఏమవుతుంది, గట్టిగా పట్టుకుంటూ ఉంటుంది. అలాగే మలినమైన మన యొక్క చిత్తంలో ఎంత జ్ఞానము బోధించినప్పటికీ కూడా అది లోపలికి ఇమడదు. ఆ ఇమడాలు అంటే చిత్తశుద్ధి కావాలి. ఆ చిత్తశుద్ధి రావాలంటే కర్మయోగాన్ని పాటించాలి. అందుకే భగవంతుల వారు ఆత్మజ్ఞానం ఇంతవరకు చెప్పాను అర్జున, ఇప్పుడు కర్మయోగాన్ని కూడా చెప్తున్నాను విను అనేసి చెప్తున్నారనమాట. ఒక గురువు గారు ఈ విధంగా చెప్పారనమాట, కర్మయోగము లేకుండా జ్ఞానయోగం అనేది అసంభవము అనేసి ఒక గురువు గారు చెప్పారు. కర్మయోగము అంటే చిత్తశుద్ధి లేకుండా ఆత్మజ్ఞానము అసంభవము. దీన్నే కర్మయోగము లేకుండా జ్ఞానయోగము అసంభవము అన్నారు. ఇంకొక మాట కూడా ఏంటంటే జ్ఞానయోగానికి రానిదే కర్మయోగము కూడా అసంపూర్ణము. ఈ మాట చాలా గుర్తుపెట్టుకోవాలి. అంటే జ్ఞానయోగానికి రానిదే కర్మయోగం అసంపూర్ణం అంటే కర్మ మనకు ఇష్టం వచ్చినట్టే చేస్తాము. అలా కాకుండా ఈ కర్మని మనము జ్ఞానపూరితంగా చేయాలి. మనము చేసే కర్మని యోగంగా మార్చుకోవాలనుకుంటే ఆ యొక్క జ్ఞానం ఉంటేనే ఏది చేయాలి, ఏది చేయకూడదు, ఏది సకామ ఏది నిష్కామం అనే జ్ఞానం ఉంటేనే కర్మయోగం కూడా మనం పరిపూర్ణమవుతూ ఉంటుంది. కాబట్టి రెండు మాటలు గుర్తుపెట్టుకోవాలి. కర్మయోగము లేనిదే జ్ఞానయోగము అసంభవము, జ్ఞాన యోగానికి రానిదే కర్మయోగము కూడా అసంపూర్ణము అనేసి గుర్తుపెట్టుకోవాలన్నమాట. కాబట్టి ఇక్కడ భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే, ఇమాం శృణు, ఈ యోగాన్ని నేను చెప్పడం ప్రారంభిస్తున్నాను. కాబట్టి ఈ యోగాన్ని బుద్ధియుక్త, ఈ యోగాన్ని నువ్వు ఆచరణలో కనుక పెట్టినట్లయితే అప్పుడు కర్మబంధం ప్రహాస్యసి అంటున్నారు. కర్మ బంధముల నుండి నువ్వు విడిపడతావు అని చెప్తున్నారు. అంటే కర్మ మనకేం చేస్తుందంటే బంధాన్ని కలగజేస్తూ ఉంటుందన్నమాట. అంటే స్వర్గానికి వెళ్ళాలన్నా మోక్షానికి వెళ్ళాలన్నా ఈ కర్మలే లాక్కెళ్తూ ఉంటాయన్నమాట. అయితే ఈ కర్మ స్వర్గానికి వెళ్లకుండా నరకానికి వెళ్లకుండా కర్మని కర్మ యోగంగా ఎలా మార్చుకోవాలంటే నిష్కామ కర్మగా మార్చుకోవాలి అన్నమాట. అంటే మనం ప్రతినిత్యము కూడా కర్మలను చేస్తూ ఉంటాం అనమాట. ఈ కర్మ వల్ల ఏమవుతుంది, కర్మ ఫలం అనేది తయారవుతూ ఉంటుంది. అది మంచి కర్మఫలం కావచ్చు, చెడు కర్మఫలము కావచ్చు. ఈ కర్మఫలము ఒక బంధాన్ని కలగజేస్తూ ఉంటుంది, లేదా ఒక వాసనగా తయారవుతూ ఉంటుంది. ఈ వాసన మళ్ళా వచ్చే జన్మకి మరలా ఏమవుతుందంటే కారణమవుతుంది. మరలా అందులో కర్మలు చేస్తాము, కర్మ ఫలాలను అనుభవించడానికి మరలా ఇంకొక జన్మ. దీన్ని ఒక చక్ర భ్రమణము అంటారు. అంటే సంసారం యొక్క చక్ర భ్రమణం అనమాట. పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ పుడుతూ చస్తూ ఉండే సంసార చక్ర భ్రమణం అనేది మనము చేసే కర్మల ద్వారా ఉంటుంది. ఎవరైనా ఉపదేశ సారము చదివినట్లయితే శ్రీ రమణ భగవానులు వారు అందించింది 30 శ్లోకాలే ఉంటాయి. అద్భుతంగా ఈ కర్మ గురించి ఉంటుంది. అందులో ఒకానొక శ్లోకము కృతి మహాదదో పతనం కారణం ఫలం అశాశ్వతం గతి నిరోధకం అని ఉంటుందన్నమాట. అంటే ఈ కర్మ ఫలాలు అశాశ్వతములని తెలుసుకోవాలన్నమాట. ఈ కర్మ సముద్రంలో పడితే సంసారం అనే సముద్రంలో పడినట్టే. అంటే గమ్యం, మన గమ్యం మోక్షానికి ఇవన్నీ కూడా అడ్డుగోడలు అవుతాయి అనేసి రమణ భగవానులు వారు చెప్పారనమాట. అయితే ఈ పతనానికి కారణమైన కర్మలను మనం ఏం చేయాలంటే కర్మయోగంగా మార్చుకోవాలి. కర్మను కర్మయోగంగా మార్చుకోవాలి. అంటే గుర్తుపెట్టుకోవాల్సింది, కర్మ మనం ఖచ్చితంగా చేయాలి, అందులో తిరిగే లేదు. పుట్టిన ప్రతి ఒక్కడు కర్మ చేస్తూనే ఉండాలి, వేరే మార్గం లేదు. ఈ కర్మ బంధము కాకుండా, కర్మ బంధము కాకుండా ఉండాలంటే కర్మ ఎలా చేయాలంటే రాగద్వేషాలకు అతీతంగా చేయాలి. మనం గతంలో చెప్పుకున్నాము, కర్మని ఎలా చేయాలంటే రాగద్వేషాలకు అతీతంగా చేయాలి. ధర్మాధర్మములను తెలుసుకొని ధర్మబద్ధంగా కర్మలను చేయాలి. ధర్మబద్ధంగా చేస్తూ కర్మను కర్మయోగంగా చేసుకోవడం అంటే నిష్కామ కర్మను చేసినట్లయితే అప్పుడు ఏమవుతుంది, చిత్తశుద్ధి కలుగుతుంది. చిత్తశుద్ధి కలిగిన చిత్తంలో ఆత్మజ్ఞానము ఉదయిస్తుంది. ఆత్మజ్ఞానం ఉదయించినప్పుడు మోక్షానికి వెళ్తాము. కాబట్టి ఇదంతా చక్కగా గుర్తుపెట్టుకోవాలన్నమాట. భగవంతుల వారు ఏం చెప్తున్నారంటే ఏషాతే వీతా సాంఖ్యే బుద్ధిర్యోగే త్వమాం శృణు బుద్ధ్యాయుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. అర్జున, నేను ఇంతవరకు ఆత్మజ్ఞానమైన సాంఖ్యాన్ని చెప్పాను, ఇప్పుడు నీకు కర్మయోగాన్ని చెప్తూ ఉన్నాను. ఈ కర్మయోగాన్ని నువ్వు చేసినట్లయితే ఈ యొక్క కర్మ బంధములలో నువ్వు పడకుండా మోక్షానికి వెళ్ళేదానికి మార్గం సుగమం అవుతుంది అని చెప్పారు. కర్మ అనేది మనం ఎప్పుడు కూడా చేసి తీరాలి, గుర్తుపెట్టుకోవాలి. ఈ కర్మను కర్మయోగంగా మార్చుకోవాలి, ఇది గుర్తుపెట్టుకోవాలి. కర్మ కర్మయోగంగా ఎప్పుడు మారుతుందంటే రాగద్వేషములతో కర్మను చేయకుండా ధర్మ అధర్మములను తెలుసుకొని కర్మ చేయాలి. ఇలాగ ధర్మ అధర్మములతో తెలుసుకొని ధర్మబద్ధంగా నిష్కామపరంగా మనం కర్మలను చేస్తూ ఉంటే ఈ కర్మలను మనం చిత్తశుద్ధిని కలిగించి మోక్షానికి వెళ్తాయనేసి భగవంతుల వారు అద్భుతమైన విషయాన్ని ఈ శ్లోకంలో చెప్పడం జరిగిందనమాట. కాబట్టి ఈ శ్లోకంలో సాంఖ్య యోగము గురించి చెప్పారు, కర్మయోగము నేను ప్రారంభిస్తున్నానని చెప్పారు. కాబట్టి ఇలాంటి అద్భుతమైన శ్లోకాలను మనం మరలా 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 అర్థం చేసుకుంటూ ఉండాలి. హరే కృష్ణ.